ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బంగారుపాళ్యంలో పర్యటిస్తున్న సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఒక కార్యకర్త పైన పోలీసు వారు నిర్దాక్షిణ్యంగా, ఇంకెలా అంటే అతనికి తగలరాని చోట తగిలి ఏమన్నైతే పరిస్థితి ఏందో కూడా మరి ఆలోచించాల. ఒక పోలీసు ఆయన ఆ కార్యకర్త తలపైన కొట్టాడు, విపరీతంగా రక్తం కారింది. ఎందుకు కొట్టారా ఇది అని చెప్పి తర్వాత జగన్ గారు అడిగితే, ఆ లైట్కి కొట్టాను సార్, అది అట్లా అయిద్దని అనుకోలేదు అని చెప్పాడంట సమాధానం. అదేం సమాధానం మరి? అసలు కొట్టాలంటే కాళ్ళ మీద కొట్టవచ్చు, లేకపోతే ఇంకెక్కడేం కొట్టవచ్చు, తల మీద కొట్టేది ఏంటి అంటే వాళ్ళ ఆలోచన ఏంటంటే ఈయన ఇక్కడ కొట్టేస్తే ఇంకెవరు ముందుకు రారు, అందరిని భయపెట్టవచ్చు అనుకున్నారు. కానీ ఎక్కడ ఆగింది లేదు. ఇక్కడ ఆశ్చర్యకరమైన ట్విస్ట్ ఏంటంటే ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ అంట, ఆయన ఫోటోలు తీస్తుంటే ఎవరు మన వాళ్ళు అంట, మన కార్యకర్తలు అంట, ఏ నువ్వు మా ఫోటోగ్రాఫర్ కాదు, నువ్వు ఎవరు చెప్పు ఐదు అని చెప్పి ఆయన మీద దాడి చేశారంట. తీవ్ర గాయాలు అయిపోయినాయి మరి. ఆయన మాట్లాడే మాటలు ఒకసారి చూపిస్తాను, ఆ ఫేస్ అదంతా చూసి మీరు కూడా చూడండి ఒకసారి. జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే ఆ కార్యకర్త శశివర్ధన్ అనే కార్యకర్త పోయి చెప్పినప్పుడు ఆయన చేతికి కూడా రక్తం అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఆ తలెట్ట తగిలితే ఆ చేతిని చూపిస్తాడు. అప్పుడు ఎస్పీ గారి పైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు అంత సీరియస్ అయింది కూడా ఎప్పుడు లేదంట, ఏ ఇట్లా అది ఇదని. ఈరోజు సీరియస్ అయ్యారు because of కార్యకర్త మీద తలకి రక్తం కారుతా ఉంది ముఖం నిండా, ఇట్లా పట్టుకోగానే చేతికి రక్తమే జగన్మోహన్ రెడ్డి గారు, అదే రక్తం చేతితో సీరియస్ అయ్యాడు. ఇక్కడ మన ఆంధ్రజ్యోతి డైవర్షన్ చూడండి, మళ్ళీ ఇది ఆంధ్రజ్యోతి లేసి ప్రచారం కల్పించారు చూడు ఒకసారి. అతనికి మీరు దయచేసి ఆశ్చర్యపోవద్దు, అతను చెప్పే మాటలు కూడా వినండి.
ఎవరు నిన్ను టార్గెట్ చేశారు?
ఎవరు
అంటే వైసీపీ ఒక
ఎవరు నిన్ను టార్గెట్ చేశారు?
అంటే వైసీపీ ఒక వ్యక్తి గుర్తించి ఎవరు ఎవరని అడిగాడు. ఫోటోగ్రాఫర్ అన్నా, నువ్వు మా ఫోటోగ్రాఫర్ కాదు, నువ్వు ఎవరు ఏమని అడిగాడు. నిన్ను చెప్పలేదు, ఆంధ్రజ్యోతి అని చెప్పలేదు. అయినా వాళ్ళు గుర్తించి అక్కడ చుట్టుపక్కల చిత్తూరు నుంచి వచ్చిన వాళ్ళని అడిగారు. వాళ్ళు ఎవరు ఏం చెప్పారని తెలియదు కానీ ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ ఎలా వచ్చావని తల మీద కొట్టి షర్టు లాగి ఒక ఇద్దరు ముగ్గురు కొట్టారు. అందులో ఒక్క వ్యక్తి ఎక్కువ చేశాడు. అప్పటికి నారాయణ స్వామి ఉన్నాడు, తెలిసిన వ్యక్తి అనేసి దగ్గరికి వెళ్ళాను. అతను ఎవరితో మాట్లాడితే తిరిగి మన వ్యక్తి కాదనేసి అనడంతో వాళ్ళు కెమెరాని బట్టి లాగి కొట్టడానికి ప్రయత్నం కొట్టారు.
ఆ రిపోర్టర్ ఏమడుగుతాడు, ఎవరు నువ్వు, నీ మీద ఎవరెవరు దాడి చేశారని అడుగుతాడు. ఈ వ్యక్తి ఎక్కడ గాయాలైన లేదు, షర్టు లాగేశారు అంటాడు, ప్యాంట్ కింద కొట్టి కింద ప్యాంట్ కూడా ఇప్పేశాడు, కింద ప్యాంట్ పైన ఇప్పేసి బనియన్ మీద షర్ట్ అంతా ఇప్పేసి, షర్ట్ ఎక్కడ చినిగిందో ఎడ కానరావట్లే, మళ్ళీ తలకి ఎక్కడ గాయాలు కానరావట్లే మళ్ళీ.
ఎవరు నువ్వు అని అడుగుతాడు. ఈ రిపోర్టర్ వెళ్ళి వైసీపీ వాళ్ళు నా పైన దాడి చేశారు, నేను ఎక్కడ ఆంధ్రజ్యోతి రిపోర్టర్ అని చెప్పలేదు, నేను ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ అని చెప్పలేదు. అంటే కార్యకర్తలకు తెలుసా ఎవరు ఫోటోగ్రాఫరు, ఎవరు ఏ మీడియా అంటే? ఇతని చేతిలో రిపోర్టింగ్ మైక్ లేదు. ఫోటోలు తీసేవాళ్ళు అసలు ఏ మీడియా వాళ్ళు ఎక్కడ ఏ సంస్థ అని తెలిసిద్ది ఎవరికైనా? ఏ నువ్వెవరు మా వాళ్ళు ఐదని. ఇంకా ఈ వీడియోలో చివరి ట్విస్ట్ ఏం తెలుసా, వాళ్ళు డెఫినెట్గా ఎక్కడ వాళ్ళు అయితే కాదు బయట ఊరోళ్ళు అంటాడు. డెఫినెట్గా ఈ ఊరోళ్ళు అయితే కాదు బయట ఊరోళ్ళు అంటాడు. అది కూడా ప్లే చేసి వినిపిస్తాను ఉండండి. అమ్మో అమ్మో అమ్మో, మీరు డైవర్షన్ మామూలు డైవర్షన్ కాదు మహాప్రభు. ఏనండి
కొట్టారు. మెమరీ కార్డ్ తీసేటప్పుడు కెమెరా తీసుకొని ఆ మాడి దిబ్బల మీద, మాడికాయ దిబ్బల మీద తొక్కుని గిక్కుని బయట పడిపోయాను నేను. ఆ నుంచి బయట వచ్చేసాను. అప్పటికి ఒక 5-6 మంది కొట్టారు.
మా చిప్పు తీసుకుని దాంట్లో డిలీట్ చేయించారా?
5-6 మంది కలిసి
వాళ్ళు ఆ చిప్పుని వాళ్ళే తీసుకున్నారా?
చిప్పు వాళ్ళే తీసుకున్నారు. వాళ్ళు తీసుకున్న ప్రయత్నంలో కెమెరా లాగేసినారు.
కెమెరా మాత్రం నీ దగ్గర ఉంది, చిప్ మాత్రం వాళ్ళ దగ్గర ఉంది. అంటే ఫోటోలు తీయద్దని ఏమన్నా మిమ్మల్ని బాగా ఇచ్చేసారా, అడ్డుకట్టారా?
అది నువ్వు ఎలా వచ్చావు ఎవరు అనేసి కొట్టారు. కొట్టారు.
అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎవరైతే డిప్యూటీ మాజీ సీఎం నారాయణ స్వామి
వాళ్ళంతా కూడా వద్దు వద్దని అన్నా కూడా చిత్తూరులో ఒక 10 మంది ఉన్నారు, నాన్ లోకల్ 100 మంది పైన ఉన్నారు. కాబట్టి వీళ్ళు 10 మంది మాటలు ఎవరు పట్టించుకోవాలి, బయట వాళ్ళే కొట్టారు. అందులో ఒక వ్యక్తి మాత్రం గుర్తించగలుగుతారు.
అంటే చిత్తూరు వ్యక్తులు సైగ చేస్తేనే మీ బయట వ్యక్తులు నిన్ను కొట్టేట్టు అనుమానం ఉంది, అంతే కదా?
చిత్తూరు వాళ్ళు ఎవరైనా నా కారణం కూడా చెప్పిండొచ్చాను, కానీ మ్యాక్సిమం ఎక్కువ మంది వద్దు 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 అని అంటున్నారు. అంటున్న కొద్దీ కొట్టేదానికి వచ్చే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు.
ఇప్పుడు అర్థం కాని పాయింట్ ఏంటంటే బయట వాళ్ళు వచ్చారు కొట్టారు ఐదని చెప్పారు. ఆ బయట వాళ్ళు పూర్తి స్థాయిలో ఈ వ్యక్తి ఎవరైనా కానీ బయట వాళ్ళకి అసలు తెలియదు. ఈ వ్యక్తి ఒకవేళ లోకల్గా ఉండే ఫోటోగ్రాఫరు అనేది లోకల్ వాళ్ళు తెలిసిద్ది, బయట వాళ్ళకి పూర్తి స్థాయిలో తెలియదు. అట్లాంటప్పుడు ఈ వ్యక్తి ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ అని ఎట్ట తెలిసిద్ది? ఏ నువ్వు మావోడి కాదని ఎట్ట తెలిసిద్ది? ఏ నువ్వు మావోడి కాదని బయట వాళ్ళకి తెలిసిద్దా? లోకల్ వాళ్ళకే తెలిసిద్ది ఇంకా ఇది ఇతను ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ అయ్యా ఇదని. నిజంగా ఎవరు కామెడీ చదువుతున్నారో ఎవరు కథలు చదువుతున్నారో, దెబ్బలే తల మీద కొట్టారు, ఒక 5గురు కొట్టారు, తర్వాత వందల మంది కొట్టారు అన్నాడు. ఫస్ట్ 5గురు కొట్టారు అన్నారు, తర్వాత వందల మంది కొట్టారు అన్నారు. ఈ 10 మంది ఆగిపోతున్నారు, అవి చెప్పినా కూడా వినలేదు 5 అంటాడు. ఫస్ట్ 5గురు కొట్టారు, తర్వాత 100 మంది వచ్చారు. 100 మంది కొడితే ఎట్టుంటాడా సార్? 5గురు కొట్టినా ఎట్టుంటాడా? అంతమంది జనాల్లో ఎంతమంది గుంపు కొడతారు? ఎవరు చెబుతున్నారు స్వామి మీ కథలు? మామిడి దెబ్బలు మేము పడి నేను పరిగెత్తుకుంటూ వచ్చాను అంటే మిగిలిన వాళ్ళు పరిగెత్తడం రాదా ఆడికి? ఏదైనా కానీ ఎవరు నువ్వు ఏంటి 5 అని అడిగారు, 5 అంటే నన్ను కొట్టారు, నన్ను నెట్ చేశారు, డిప్యూటీ సీఎం దగ్గరికి వెళ్ళాను, ఆయన చెప్పలేదు.
ఇది ఆడ ఇది డైవర్షన్ చేయడానికి మళ్ళీ కాసేపు హడావుడి చేశారు. కానీ ఇదేం పెద్ద వైరల్ ఏం కాల, జనాల్లోకి వెళ్ళింది ఏం లేదు. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రిపోర్టర్ మీద అంటే ఇలా సాక్షి మీద దాడులు చేసిన కానరావు, సాక్షి మీద సాక్షి రిపోర్టర్లు కొట్టే కానరావు వీళ్ళు. ఇదేదో నాకైతే మాత్రం స్క్రిప్ట్ లాగే ఉంది, చూస్తుంటే అలాగే ఉంది. మరి నిజమెంత అబద్ధమెంత ఆ వ్యక్తికే తెలియాలి. దాడి చేశారు ఐదు అంటే పోలీస్ బందోబస్తు అంత ఉంది, అందరు డ్రోన్ కెమెరాలు తిప్పుతా ఉన్నారు. మరి ఇప్పుడు చూడండి, మరి దానికి సంబంధించి ఏదైనా ఇష్యూ ఉంటే. అంతేగాని ఎవరికెవరిని మోసం చేస్తున్నారు? ఈ మీడియా రిపోర్టర్ అడుగుతున్నట్టున్నాడు చూస్తుంటే మొత్తం ఏం చెప్పిందో ఆ స్క్రిప్ట్ లాగా ఉంది.